ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయై నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే వీక్షక ప్రేక్షకులకు అందరికీ కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ పండగ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లోనే గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే ధనావాకు కుటుంబ స్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి, అర్ధాష్టమ రాహు, అష్టమ గురు సంచార స్థితి. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు గ్రహాలతో ఆశీర్వచనం పొంది ఐశ్వర్యం, ఆనందం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా, విశాఖ నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే Vruchika Rasi. రాశాధిపతి కుజ భగవానుడు. ధనావాక్కు కుటుంబ స్థానంలో ధనరాశిలో ధనుసు రాశిలో ఆత్మకారకుడు రవి, కుజుడు అక్కడే ఉండడం కుజదోషం, బుద్ధికారకుడు బుధుడు ఉండడం వలన బుధాదిత్య రాజయోగం, శుక్రుడు అక్కడే ఉండడం వలన వీరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఒకవైపు ఆనందకరం, ఒకవైపు బాధాకరం. అంటే ఖర్చులను నివారించగలగాలి, ఆవేశానికి తావివద్దు, మౌనము, సాధన, యోగా, ఆసనం, నడక అనేటువంటి నేర్చుకోగలగాలి. వీలైనంత వరకు ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పులు ఇస్తున్నారు కదా అని చెప్పి తెచ్చుకోవద్దు.
బంధుమిత్రులు, స్నేహితులు అడుగుతున్నారు కదా అని చెప్పి సమయాన్ని, ధనాన్ని రెండు ఇవ్వద్దు. ఈ రెండిటి వల్ల మీకు ఇబ్బందికరమే అని చెప్పి గమనించాలి. ప్రధానంగా ప్రభుత్వపు ఉద్యోగస్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ శాఖతో, రక్షణ శాఖతో, న్యాయ శాఖతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అర్ధాష్టమ రాహు, అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. ఇది అసలే శీతాకాలం అవడం వలన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. లేకపోతే చర్మ వ్యాధులు, సైనసిస్ సమస్యలు, లంగ్స్లో ఇబ్బంది వచ్చడం దీనికి చాలా ఇబ్బందికరం అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక గోరువెచ్చని ఆహారం, విశ్రాంతి, సూర్యకిరణాలు పడే ప్రాంతంలో సంచారం చేయడం చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సంతాన స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన వివాహం కాని వారికి వివాహం, ప్రేమికులకు చాలా మంచి కాలం, వివాహమైన దంపతులకు పుత్రాపుత్రిక సంతాన యోగం, అదృష్టం కలగబోతుందని చెప్పి గమనించాలి. అష్టమంలో గురు సంచార స్థితి ఉండడం వలన నిత్యం ఏదో ఆందోళన, అగ్నిభయం, చోరభయం, అప్రమత్తత లేకపోతే బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలలో ఎంతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీ ఓపిక, పట్టుదల, సమన్వయం పాటించడం వల్ల ఉద్యోగంలో మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి. కనుక ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలం. ప్రైవేట్ సెక్టార్లో ఉండబడిన వారందరికీ ఉన్నత బంగారు భవిష్యత్తులుగా గమనించగలగాలి. అదే కాకుండా వ్యవసాయ సోదరి సోదరీమణులకు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు, హార్డ్వేర్ ఉద్యోగస్తులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేవారికి, క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారందరికీ ఇది చాలా ఓపిక, పట్టుదల, పరీక్షాకాలం అని చెప్పి గమనించాలి. కనుక ఈ పూర్ణిమ తిథి ఎందున తప్పక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, అలాగనే తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపము, తెల్ల జిల్లేడు పుష్పాలతో కాళభైరవ స్వామి వారికి మాలను సమర్పించడం వలన సకల దోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. జనవరి నెల ఒకటవ తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఆంగ్ల సంవత్సరము గురువారము, రోహిణి నక్షత్రము పూర్ణిమ తిథి ఎందు ప్రారంభమవడము చాలా యోగదాయకం. ఆ రోజు తప్పకుండా అందరము కూడా కృష్ణ పరమాత్ముని దేవాలయాలు కానీ, శివాలయాలు కానీ, దత్తాత్రేయ క్షేత్రాలు దర్శించడం, వీలైతే రాఘవేంద్ర స్వామి యొక్క స్మరణ, మేధా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క దర్శనము, వెంకటేశ్వర స్వామి దర్శనం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది అని గమనించాలి. అలాగనే మూడవ తారీఖున పుష్యమాస శుద్ధ పూర్ణిమ, అందులో సాక్షాత్గా పరమేశ్వరుడు యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆంగ్ల సంవత్సరం అంతను కూడా చాలా యోగదాయకం. అలాగనే పదవ తారీఖున కాలాష్టమి, ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి పూర్ణిమ తిథి ఎందున, అష్టమి తిథి ఎందున కాళభైరవ స్వామి స్మరణ, కూష్మాండ దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన వాస్తు నరదృష్టి తొలగిపోతుంది. నారికేలంలో దీపాన్ని పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పిండి దీపాన్ని పెట్టడం వలన సకల ఐశ్వర్యం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుందని చెప్పి గమనించాలి. ఇలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ, దీపము, హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి స్వామివారి ఆశీస్సులను మీకు అందజేయడం జరుగుతుంది. అలాగనే మనకు పద్నాలుగవ తారీఖున భోగి, పదహైదవ తారీఖున మకర సంక్రాంతి పండగ సందర్భంగా పిల్లలకు భోగి పళ్ళు పోయించడం, ఆ రోజు అభ్యంగన స్నానము, చిక్కుడాకుల్ని తలపైన పెట్టుకొని శరీరం అంతను కూడా ఆముదాన్ని కానీ కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను పూసుకొని స్నానం చేయడము, మకర రాశిలోకి రవి సంచారం అవ్వడం వలన మకర సంక్రమణము, ఆ రోజు హరిహరసుత అయ్యప్ప స్వామి యొక్క స్వామివారి యొక్క దర్శనము, దీపదర్శనము యోగదాయకం. కొత్త పం మనకు కొత్త పండుగ, అదే కాకుండా పంట అంటే ధాన్యం ఇంటికి వచ్చేటువంటి శుభ సందర్భంలో గంగరెద్దుల వారికి, హరిదాసులకు యథాశక్తిగా మనకు తోచినటువంటి వస్త్రాలు కానీ రూపాయలు కానీ ధాన్యంగా దానం చేయండి. సంపూర్ణమైన ఐశ్వర్యం, ఆనందం మనం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర, ఇందులో అనేక రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేస్తూ ఈ యొక్క పాత్రను ఇలా తిప్పడం వలన కాళభైరవ స్వామికి ఆశీస్సుల వలన అఖండమైనటువంటి అష్ట కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్ర, కాళభైరవ హోమము, ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి పాత్రను సొంతం చేసుకోగలరు. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి పంపించండి. వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు.
అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ఆంగ్ల సంవత్సరంతో పాటి మకర సంక్రాంతి శుభాకాంక్షలతో అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మరసారా మనం కూడా కాళభైరవ స్వామిని వేడుకుందాం. ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.